పత్రికల ప్రజాస్వామ్యానికి ఊపిరి, ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడంలో ప్రముఖ పాత్ర వహిస్తాయని, యువతరం తెలుగు దినపత్రిక ప్రజల ఆదరణ పొందుతుందని అమలాపురం సాయి సంజీవని మహిళా వర్కర్స్ యోగా ఆరోగ్య సేవా సంస్థ అధ్యక్షురాలు సేవా శిరోమణి జల్లి సుజాత అన్నారు. ఇక బుధవారం రాత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కేంద్రంలోని అమలాపురంలోని ముప్పైవ వార్డు బండివారిపేటలో ఆమె స్వగృహంలో యువతరం తెలుగు దినపత్రిక Chandu R K news T V channel ప్రచురించిన నూతన సంవత్సర క్యాలెండర్ను ఆమె ఆవిష్కరించారు. ఇక శ్రీ శ్రీ కళావేదిక జిల్లా కన్వీనర్, కోనసీమ రచయితల సంఘం అధ్యక్షులు బివివి సత్యనారాయణ మాట్లాడుతూ పత్రికలకు ప్రజల సహకారం ఎప్పుడూ ఉండాలని ఆయన అన్నారు. రాష్ట్ర అంగన్వాడీ డ్వాక్రా ఆర్గనైజింగ్ సెక్రటరీ, మహిళా ఆరోగ్య సంస్థ ఉపాధ్యక్షురాలు శ్రీమతి మెండి కమల మాట్లాడుతూ ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మలు పత్రికలే అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య సంస్థ కోశాధికారి గుర్రాల అమల, బుర్రకథ కళాకారుడు కడలి సత్యనారాయణ, కవయిత్రి రాజమహేంద్రవరం శ్రీమతి దొడ్డి సత్యవేణి క్యాలెండర్ ఆవిష్కరణ సభలో పాల్గొని ప్రసంగించారు.
యువతరం పత్రిక తెలుగు దినపత్రిక సంస్థ మరియు Chandu R K news T V సంస్థ ఇద్దరు కూడా కలిపి నూతన సంవత్సర క్యాలెండర్ను ముద్రించడం జరిగింది. మరి పత్రికలు అంటే మనకు తెలుసు, ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మలు, ప్రజాస్వామ్యానికి పత్రికలు ఊపిరి, ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకురావడానికి నిరంతరం అక్షర పోరాటం చేస్తూ ఉంటారు పత్రికా సంపాదకులు, విలేకరులు వీళ్ళందరూ కూడా. మరి పత్రిక ఉంటే హాయిగా నిద్రపోవచ్చు, ఎందుకంటే ప్రజాస్వామ్యం విజయానికి పత్రిక కూడా ఒక భాగం. కాబట్టి ఇటువంటి పత్రికలు ప్రోత్సహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ రోజున అమలాపురం సాయి సంజీవిని మహిళా వాకర్స్ యోగా ఆరోగ్య సంస్థ ఆధ్వర్యంలో ఈ ఆవిష్కరణ సభ అత్యంత వైభవంగా జరిగింది. మా అధ్యక్షురాలు జల్లి సుజాత గారి ఆధ్వర్యంలో. మాట్లాడండి, మీరు చెప్పండి, ప్రోగ్రాం మొత్తం ప్రెసిడెంట్గా చెప్పండి, మీరు చెప్పండి.
ఈవేళ అమలాపురంలో సాయి సంజీవిని మరి మహిళా వాకర్స్ క్లబ్ తరఫున మరి యువతరం పత్రిక దినపత్రిక వారు ప్రచురించినటువంటి క్యాలెండర్ని ఈవేళ ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. పత్రికా రంగాన్ని, మీడియాని కూడా మరి ఫోర్త్ ఎస్టేట్ అని మరి కొనియాడటం జరుగుతూ ఉంది. అటువంటి ఫోర్త్ ఎస్టేటు ఎందుకంటే ప్రభుత్వాలను కానీ ప్రజలను కానీ అప్రమత్తంగా ఉంచడంలో ఈ ఫోర్త్ ఎస్టేట్ చాలా బలంగా పనిచేస్తుంటుంది. అటువంటి పత్రిక యువతరం వారు విడుదల చేసినటువంటి ఈ క్యాలెండర్ని ఇక్కడ అమలాపురంలో కూడా ఇక్కడ మేము ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మరి వాకర్స్ అనే కాన్సెప్ట్ ఈవేళ ప్రపంచవ్యాప్తంగా ముందుకు వచ్చింది. ఎందుకంటే ఎవరైతే నడక మరి ముఖ్యంగా నడకని అవలంబిస్తారో వారు సంపూర్ణ ఆరోగ్యులుగా ఉంటారనేది ఒక కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్తో మరి ఈ మహిళా సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు మూడు వందల రోగాలకి ఈ నడక ఒకటే పరిష్కారం అనేది మరి డాక్టర్లు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరైతే నడక మరి జాగ్రత్తగా పాటిస్తారో వారు సంపూర్ణ ఆరోగ్యులుగా ఉంటారని కొనియాడుతూ మరి యువతరం వారు మరి మా యాడ్ను కూడా ఇందులో ప్రచురణ చేసినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా సంస్థ కానీ మేము కానీ మరి పంపించే ఏ ప్రకటన కానీ ఏ మెసేజ్ని కానీ వారు విడిచిపెట్టకుండా ప్రతిరోజు మరి ప్రచురణ చేస్తూ ఉన్నారు. వారికి సంపూర్ణంగా మా మద్దతును తెలియజేస్తూ ధన్యవాదాలు.